ఇప్పటికే ఎన్నో ఘనతలు సొంతం చేసుకున్న భారతీయ రైల్వే మరో మైలురాయి దిశగా ముందుకు సాగుతోంది. ఇండియన్ రైల్వే నెట్వర్క్ అరవై ఎనిమిది వేల కిలోమీటర్ల మైలురాయిని దాటేసింది. ట్రాక్ ఎలక్ట్రిఫికేషన్ విస్తరణలో ఇండియన్ రైల్వే అగ్రపథాన ఉంది.
రైల్ ఎలక్ట్రిఫికేషన్లో భారత్ వేగంగా దూసుకెళ్తోంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో రైల్వేల విస్తరణకు ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు కేటాయించింది భారత ప్రభుత్వం. భారతీయ రైల్వే నెట్వర్క్ అరవై ఎనిమిది వేల కిలోమీటర్ల మేర విస్తరించి ఉంది. అది మరింతగా విస్తరించనుంది. ప్రతిరోజు రెండు కోట్ల మంది ప్రయాణికులను గమ్యస్థానాలకు చేరుస్తున్నాయి భారతీయ రైల్వేలు. వలస కూలీల కోసం ఈ మధ్యే ఐదు వేల రైళ్లను నడిపింది రైల్వే శాఖ. భారతీయ రైల్వేల ఆధునికీకరణలో భాగంగా వందే భారత్ రైళ్లను ఫ్లాగ్షిప్ ప్రోడక్ట్గా హైలైట్ చేస్తున్నారు. అలాగే టికెట్ రీఫండ్ ప్రక్రియను కూడా వేగవంతం చేశారు. ఒకటి రెండు వర్కింగ్ డేస్కి రీఫండ్ ప్రాసెస్ని కుదించారు. వికసిత్ భారత్ విజన్లో రైల్వేల ఆధునికీకరణ కూడా కీలక భాగం. కనెక్టివిటీని పెంచడంతో పాటు ఆర్థిక వృద్ధికి మద్దతుగా నిలవడం దాని ముఖ్య లక్ష్యాలని రైల్వే ఉన్నతాధికారులు చెబుతున్నారు. గతిశక్తి ప్లాన్లో భాగంగా చివరి మైలు వరకు అనుసంధానం చేయటం, కార్గోలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ల పాత్రను హైలైట్ చేయాలని నిర్ణయించుకున్నారు. వాణిజ్య అవసరాలను అందుకోవడంతో పాటు ప్యాసింజర్ సేఫ్టీని పెంచేలా మోడర్న్ సేఫ్టీ మెజర్స్తో పాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అప్డేట్ చేయటం ముఖ్యమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అలాగే రైల్వే ఆపరేషన్స్ వల్ల ఏర్పడుతున్న పర్యావరణ ప్రభావాలను కూడా తగ్గించాల్సిన అవసరాన్ని నొక్కి చెబుతున్నారు. పారదర్శకతను, నమ్మకాన్ని పెంచే చర్యలను చేపట్టడం, సాంకేతిక పరిష్కారాలతో పరివర్తనను రాబట్టడం భారతీయ రైల్వేలకు అత్యావశ్యకమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.